గం గణపతయే నమః. ఆ తరువాత జరిగిన కథనాన్ని బ్రహ్మ ఇలా వివరించాడు. ఓ వ్యాసమునీంద్ర, అలా ఆ కార్తవీర్యుడు బీభత్సము భయానకము అయిన వాతావరణాన్ని సృష్టించి వెళ్ళిపోయాక జమదగ్నిపతి అయిన రేణుక దుఃఖంతో వివసురాలై, ఆహా, నేడు ఎంతటి దుస్థితి దాపరించింది! ఇటువంటి ఆపత్సమయాలలో నా కుమారులెక్కడికి వెళ్ళారో కదా! మహారోషవంతుడు పరాక్రమి అయిన నా రాముడు ఎక్కడికి వెళ్ళాడో! అత్యంత ప్రేమాస్పదుడైన వానికేమైనా జరిగితే ఉత్తర క్షణంలో నా ప్రాణాలు కూడా విశ్వవాయువుల్లో కలిసిపోగలవు అని అనుకుంటుండగా ఆమె స్మరించినంతనే రాముడామె వద్దకు వచ్చాడు. బాణాలతో నాటబడిన తన తల్లిని, మృతుడైన తండ్రి జమదగ్నిని చూడగానే మొదలు నరికిన చెట్టులా నేలకూలి ఆ బాధతో మూర్ఛిల్లాడు. కాసేపటికి స్పృహ రాగానే తల్లిదండ్రుల గురించి ఎంతగానో పరితపిస్తూ, ఆహా, ఇప్పుడంతా అంధకారం అలముకున్నట్లుగా ఉన్నదే. ప్రపంచమంతా శూన్యమై వెలవెలపోతోంది. ఇంద్రుడు లేని అమరావతి, మేరు పర్వతం లేని భూమి ఎలా కాంతి విహీనమై నిస్తేజములవుతాయో అలాగే నా తండ్రి లేని ఆశ్రమం కూడా ఎంతో చిన్నబోయింది. పరమ పావని అయిన గంగానది లేకపోతే మూడు లోకాలు ఎలా ఉంటాయో అట్లాగే నా జనని రేణుకాదేవి నడయాడని ఆశ్రమం అలా శూన్యంగా గోచరిస్తోంది. అమిత తపోనిష్టకు ఆలవాలమైన ఈ తపోనిధిపై అతడెలా ఆయుధ ప్రవాహం చెయ్యగలిగాడు అనుకొని పరిపరి విధాల తన మాతా పితరులను తలచుకొని విలపించసాగాడు. ఆ దుఃఖభారానికి మూర్ఛిల్లి తిరిగి కొంచెంసేపైన తరువాత లేచి ఏడుస్తూ తల్లి వద్దకు వెళ్ళి ఆమె తలను తన ఒడిలో ఉంచుకొని ఆమెను నాటిన బాణాలను లాగివైచాడు. అప్పుడు తల్లి లేని వియోగం గుండెల్ని కలిచివేయగా మళ్ళా దుఃఖితుడై ఇలా అనుకున్నాడు. మూడు లోకాలను సైతం తన పాతివ్రత్య పరాకాష్ఠ చేత భస్మం చేయగలిగినట్టి సామర్థ్యం ఉన్న నా మాతృమూర్తి ఈ దుష్టబాణాల బారిన పడి ఇలా పడి ఉన్నదెందుకని. ఓ తల్లి, నేను ఆటలకు వెళ్ళినా క్షణకాలం కూడా నన్ను విడిచి ఉండేదానవు కాదు. ఇప్పుడు నన్నిలా అనాథను చేసి ఎక్కడికి పోదల్చావు? నాకు ఆకలి తీర్చే సమృద్ధమైన భోజనాన్ని, పాలను, మంచి వస్త్రాలను ప్రేమతో నాకు ఇచ్చేదానివే. ఎంతో కష్టపడి మీకై నే తెచ్చిన కందమూలాలన్నీ విడిచి ఎక్కడికి పోయావమ్మా? ఇక తల్లిదండ్రులు లేని నా జన్మ వ్యర్థమైంది అంటూ రోదించాడు. ఆ రాముడు గుండెలవిసేలా చేసే రోదనను విని మాతృమూర్తి అయిన రేణుకాదేవి ఆ హృదయ విదారక దృశ్యాన్ని చూడలేక అతడి కళ్ళు తుడిచి, నాయనా, శోకించకు, నేను నీ వద్దనే ఎప్పటికీ ఉంటాను. నిన్ను వీడి వెళ్ళను. జరిగిన వృత్తాంతాన్ని యావత్తూ తెలుపుతాను విను. నీవు ఈ మధ్యాహ్నం అరణ్యాలకు కందమూలాలను సేకరించటానికి వెళ్ళినప్పుడు ఈ నగరానికి రాజైన కృతవీర్యుని కుమారుడైన కార్తవీర్యుడు సేనా సమేతుడై మన ఆశ్రమానికి వచ్చాడు.
యథోచిత రీతిన గౌరవించి భోజనానికి బలవంతానే ఒప్పించాడు నీ తండ్రి. సమస్త రాజలాంఛనాలతోనూ రాజోచిత వైభవాలతో ఆ రాజును భుజింపజేశాము. కామధేనువును ప్రార్థించి ఆమె యొక్క విశేషానుగ్రహం చేత సర్వమూ సమకూర్చుకొని యథావిధిగా అతిథి సత్కారాలను జరిపాము. ఆ రకంగా భోజనం చేశాక దురాశాపూరితుడై ఆ ధేనువును తనకు సమర్పించమని నీ తండ్రిని యాచించాడు. ఉదాసీనత వహించినట్టి నీ తండ్రిపై పట్టరాని ఆగ్రహం క్రమ్ముకుని రాగా ఆ ధేనువును బలాత్కారంగా తరలించదలచి ఆమెకు కట్టు విప్పాడు. అలా శత్రుస్పర్శ కలిగిన మాత్రం చేతనే ఆ ధేనువు అపారమైన చతురంగ బలాలను నిర్మించింది. ఆ రాజ సైనికులకు ధేనువుచే సృష్టించబడిన సైనికులకు మధ్య జరిగిన ఘోరమైన పోరులో రాజు యొక్క సైన్యం చెల్లాచెదురై పారిపోయారు. అప్పుడు ఆ కార్తవీర్యుడు స్వయంగా తానే పూనుకొని యుద్ధం చేశాడు. ప్రతిసారి ఐదు వందల బాణాలను గుప్పిస్తూ యుద్ధం చేసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. ఖిన్నుడై విగతశస్త్రుడైన అతడితో పోరును విరమించి ఆ కామధేనువు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. తిరిగి వచ్చి నీ తండ్రి సుముఖంలో అతడిని నిందిస్తూ ఆ దుష్టుడు నీ తండ్రి వక్షస్థలంపై వాడి అయిన ఒక బాణాన్ని నాటాడు. ఏ రకంగానూ అతడికి అపకారం చేయని నన్ను కూడా ఇరవై ఒక్క వాడి బాణాలతో గుర్చి బాధించాడు. ఆ దుర్మార్గుడు అలా లేవలేని స్థితిలో ఉన్న మమ్మల్ని విడిచి వెళ్ళిపోయాడు. ఓ రామా, నీవు వెంటనే ఆ దుష్టుని సంహరించు. అంతేకాదు, దుర్మదాంధుడై నాపై ఇరవై ఒక్క బాణాలు గుర్చాడు కనుక నీవు ఇరవై ఒక్కసార్లు క్షత్రియ వంశాలన్నింటినీ నాశనం చేసి మా ఆత్మకు శాంతిని కూర్చు. అంతేకాదు, నీవింకొక పని కూడా చెయ్యి. ఎవరినీ ఎన్నడూ దహింపచేయని ప్రదేశంలో మాకు అగ్ని సంస్కారాలు నెరవేర్చు. నీకు పురోహితునిగా అనసూయాసుతుడైన దత్తాత్రేయుని ఆహ్వానించి పదమూడో రోజు వరకు మాకు అపరకర్మలు నిర్వహించు. ఆ విధంగా చేసినట్లయితే మేము ఉత్తమ గతులను పొందు పొందగలము. అలా దత్తుని వల్ల నిర్వహింపజేయబడ్డ ఉత్తర క్రియలు సార్థకములవుతాయి. అతని కంటే సమర్థుడు వేరెవరూ లేరు అంటూ ఆ రేణుకాదేవి తన తనయుడైన రాముని ఒడిలో తల ఉంచి ప్రాణములు విడిచింది. ఆ తరువాత జమదగ్నిసుతుడైన రాముడు తన తల్లి చెప్పిన విధానంలో కర్మకాండనంతా యథావిధిగా పూర్తి చేశాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని రామోపాఖ్యానం అనే ఎనభైవ అధ్యాయం సంపూర్ణం.